ఈ రోజు మనం వచ్చేసాం మాతా పద్మావతి టెక్స్టైల్స్ కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాం. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది. అందులోనూ హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఇస్తారు. మీరు ఎవరైనా రీసేలర్స్ అయితే ఇంకా తక్కువ ప్రైస్ కే వస్తాయండి. చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి మోడల్స్ కానీ వెరైటీస్ కానివ్వండి. ఈ రోజు వచ్చేసి మనము లెనిన్ శారీస్ చూద్దాము. దాంతో పాటుగా లెహెంగాస్ అలాగే పట్టు కలెక్షన్ చూస్తున్నది వచ్చేసి లెనిన్ శారీ అండి.
ఇప్పుడు మనం
సో దీనిలో మనకి వైట్ కానివ్వండి, ఈ కలర్ కానివ్వండి, అసలు ఎన్ని కావాలన్నా ఉంటాయి అన్నమాట. అలాగే కలర్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈ టూ కలర్స్ అయితే వైట్, ఇది, ఈ రెండు అయితే మాత్రం ఎన్ని కావాలన్నా ఉంటాయి. సో ఇది చూడండి, ఇదంతా కూడా వర్క్ వచ్చింది. అండ్ మనకి థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. ఫ్లవర్ డిజైన్ దగ్గర థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది అండ్ కట్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. సో ఇలాంటి శారీస్ అసలు చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి. వీటితో పాటుగా లెహెంగా సెట్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. లెహెంగా సెట్స్ అన్నాం కదండి, సో ఇలాగనమాట మనకి ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. బ్లౌజ్ కూడా ఉంటుంది లోపల, బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోవాలి. ఇది వచ్చేసి సెమీ స్టిచ్ వస్తుందండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. దుపట్టా ఇలా ఉంటుంది దుపట్టా. సో ఇంకేమాత్రం లేట్ చేయొద్దు, మిగతా కలెక్షన్ అంతా కూడా చూసేద్దాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ ఉంటుందండి. నెమలి బిల్డింగ్ రోడ్ లోపల నుంచి వస్తుంటే ఆపోజిట్ రోడ్డు గుడివాడ వారి స్ట్రీట్ అండి. గుడివాడ వారి స్ట్రీట్ కి ఒక సైడ్ వచ్చేసి మనకి చిన్నది రామ మందిరం, గాంధీ గారి బొమ్మ ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి చిన్నది సుగంధి వాటర్ షాప్ ఉంటుందండి. ఆ సుగంధి వాటర్ షాప్ లైన్ లో లెఫ్ట్ సైడ్ మనకి వనితా సిల్క్స్ కాంప్లెక్స్ ఉంటుందండి. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ చెప్పామండి. అండ్ షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటామండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది. ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రం మనం అయితే శారీస్ కానీ ఏదైనా సరే డిస్పాచ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆషాఢం సేల్లో మనము మంచి మంచి ఐటమ్ లెహంగా సెట్స్ కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ, కోటా శారీస్, ఇటువంటి ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేయడం జరుగుతుందండి.
ఫస్ట్ కలెక్షన్ ఏంటండి ఇప్పుడు?
మేడం, ఇవాళ మనం చూపించే ఐటమ్ వచ్చేసి మన స్టోర్ లో లాస్ట్ టూ వీడియోస్ ఫుల్ గా హిట్ అయిన ఐటమ్. ఇది వచ్చేసి లైట్ వెయిట్ ఫ్యాన్సీ మేడం.
ఓకే
ఇది మనకి 10 to 12 colours దాకా వస్తాయి అంతే.
ఓకే.
బండిల్స్ మేడం, ఇదంతా బండిల్స్ తో వస్తుంది ఐటమ్ మనకి. ఈ సెక్షన్ అంతా ఇదిగోండి,
కలర్స్ కూడా ఉన్నాయి కదా,
చెప్పాను కదండి. వైట్ లోనేమో బార్డర్స్ మారుతాయి, ఎల్లోకి బార్డర్స్ మారుతాయి, మెయిన్ కలర్స్. మనకి ఇది మంచి లాట్ అయితే వచ్చింది. ఇదంతా ఫ్యాన్సీ పట్టు అండి. బండిల్ కి 10 పీస్ అయితే వస్తుంది. నా దగ్గర ఒక 200 చీర రెడీగా ఉంది మేడం. గంధము, yellow, grey, cream, snuff, maroon, ఇదిగోండి టిష్యూ కలర్, ఇట్లా మేడం.
okay. బాగుంది. ఎంత పడతాయండి ప్రైస్?
మేడం, ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, సింగిల్ శారీ వచ్చి మనం ఇవాళ ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 199 రూపీస్ అండి.
199 only.
199 rupees.
Okay,
అయితే 5 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి 175 రూపాయలకి ఇస్తున్నామండి.
175K. Okay.
అంటే దీని బ్రాండ్ కూడా మనం చెప్తాము, కే లైఫ్ బ్రాండ్ అండి. ఇందులో మనం ఒక 2 కలర్స్ అయితే ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేసిన తర్వాత శారీ మొత్తం చూపించినాక మనము ఏంటో చెప్తామండి వివరం.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు పళ్ళు పార్ట్. ఇదిగోండి శారీ.
ఓకే.
ఇదంతా శారీ వస్తుంది.
ఓకే. ఇది బ్లౌజ్ అండి.
Blouse running madam. Blouse running అంటే శారీకి బ్లౌజ్ అటాచ్ అయ్యి వస్తుంది.
కొంచెం అవును.
ఇప్పుడు మనకు బార్డర్ డార్క్ బ్లూ ఇచ్చాడు కాబట్టి ఇదే డార్క్ బ్లూ తో శారీ అయితే వచ్చింది. శారీ మొత్తం ఓపెన్ చేశానండి. ఇది ఏంటంటే మనకి SST పేరుతో వచ్చింది, అంటే మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఓకే.
అందుకని ఇప్పుడు మనం డార్క్ ఓపెన్ చేసాం కదా, నెక్స్ట్ వచ్చేసి లైట్ కలర్ కూడా మనం అయితే ఓపెన్ చేయడం జరుగుతుందండి. మిస్ప్రింట్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఓకే.
పళ్ళు, ఇదంతా శారీ అండి.
ఓకే. బాగుందండి శారీ అయితే.
ఇదిగోండి,
బ్లౌజ్ ఇది బాగుంది, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్. మిస్ప్రింట్ అయితే ఎక్కడా కనపడలేదండి. వైట్ ఓపెన్ చేసాము, డార్క్ ఓపెన్ చేసాము, రెండు కలర్స్ మనం అయితే ఓపెన్ చేయడం జరిగిందండి.
అవును. ఓన్లీ 199 సింగిల్ అయితే.
సింగిల్ పీస్ అయితే 199 అండి. 5 పీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి 175.
ఓకే. సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి మరి? సింగిల్ అయితే కష్టంగా లేదా?
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తానండి, ఇబ్బంది ఏమీ లేదండి. అది బేసిక్ రేంజ్ అవనివ్వండి, హై రేంజ్ అవనివ్వండి, మన దగ్గర కొరియర్ ఫెసిలిటీ ప్రతి ఒక్కళ్ళ డోర్ దగ్గర మన పార్సిల్ ఉండేటట్టు కస్టమర్స్ కి మనం అయితే చూసుకుంటామండి.
ఓకే. ఏదైనా. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ తో వచ్చిన లెహంగా సెట్స్ అండి.
ఓకే.
ఇదిగోండి, కస్టమర్స్ కోసం మనం ఒక 2 పీసెస్ ఓపెన్ కూడా చేసి చూపిస్తాము. అసలు ఇందులో వచ్చే కలర్స్ కూడా చూపిస్తానండి.
ఓకే.
ప్రైస్ అయితే సూపర్ సూపర్ ప్రైస్ అండి.
బాగుందండి, కలర్ బాగుంది, డిజైన్ బాగుంది.
ఇదిగోండి మేడం, ఇది బార్డర్ ఇక్కత్ బేస్ వస్తుంది.
ఓకే.
మనకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇదిగోండి, అండ్ దీని దుపట్టా చూడండి.
బ్లౌజ్ కూడా. ఓకే.
ఇది ఈ డ్రెస్, ఇది డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఈ లెహంగా సెట్ వచ్చేసి మనకి XXL size దాకా సరిపోద్ది. అండ్ దీనికి ఏంటంటే దుపట్టాకి చక్కగా 2 సైడ్స్ ట్యాజిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే. బాగుంది.
2 సైడ్స్ ట్యాజిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా నేనైతే చూపిస్తానండి కస్టమర్స్ ఇప్పుడు.
ఓకే.
ఇందులో 6 కలర్స్ అయితే వస్తాయి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దాంట్లో రెడ్ కలర్ అండ్ నెమలి పింఛం colour, navy blue, dark green, గంధం, లావెండర్.
okay.
ఇది అంతా ఒక పార్ట్ అండి. ఇప్పుడు మనం లావెండర్ ఓపెన్ చేసాం కదా, కస్టమర్ కోసం పింక్,
ఓకే. మోడల్ చేంజ్ అవుతుందా? అదే same model.
same but border dupatta change అవుతుందండి.
Okay, change అవుతుంది. ఆహా.
ఇదిగోండి మేడం,
బాగుంది.
ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ లో వస్తుంది. ఇది ఇక్కత్ అండ్ బార్డర్ వచ్చేసి కంచి డిజైన్ తో ఫాయిల్ ప్రింట్ అండి, మిల్ ప్రింట్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ చెప్పాను కదా, బార్డర్ ఏ కలర్ అయితే వస్తుంది సేమ్ మనకు అదే కలర్ తో వస్తుంది. అండ్ దీని దుపట్టా కూడా చూపిస్తున్నాను.
ఓకే, దుపట్టా ఇదే.
ఇది దీని దుపట్టా అండి.
ఓకే.
దీంట్లో కలర్స్ గ్రీన్, గంధము, ఇప్పుడు మనం ఓపెన్ చేసిన pink, dark green, Lavender.
okay.
ఇందులో వచ్చేసిన colour chart with navy blue.
వీటిలో కలర్స్ ఇవి.
Madam price అయితే కంప్లీట్ షాకింగ్ ప్రైస్ మేడం. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, 499 రూపీస్ ఓన్లీ అండి.
ఎంతండి? 499 only. Okay.
499 rupees only. And ఇందులో 2 పీస్ తీసుకున్న వాళ్ళకి 899 కే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే.
బేసిక్ రేంజ్ లో ఎవరికన్నా గిఫ్టింగ్ ఇవ్వడానికి కానీ ఎవరికైనా ఐటమ్ అయితే చాలా ఎక్సలెంట్ గా చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది. ఈ ఐటమ్ తోనే మనం బాగా హిట్ అయిన ఐటమ్ అండి మన స్టోర్ లో.
అవును.
సో దీన్ని మళ్ళీ మనం అయితే ఈ ఐటమ్ ని సేమ్ ఆషాఢ మాసంలో అయితే తీసుకురావడం జరిగింది. సెట్ వైజ్ రీసెలర్స్ కి సూపర్ అంటే సూపర్ ఛాన్స్ రేట్ కూడా ఇది. ఇప్పుడు మనము 899 లో 2 పీస్ ఏ లేకనైతే ఇస్తున్నాము.
ఓకే.
రీసెలర్స్ కూడా ఇదే ఐటమ్ సేమ్ ప్రైస్ తో అయితే పడుతుందండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇప్పుడు ఇది వచ్చేసి ప్యూర్ లెనిన్ అండి. లాస్ట్ టైం మనం డిజైనర్ లో కస్టమర్స్ కి అయితే అందజేయడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు లాస్ట్ టైం లో 10 పీస్ కలర్ సెట్ వచ్చింది మేడం మనకి.
అవును.
రిపీటేటివ్ గా మాకు రిపిటేటివ్ గా వైట్ అండ్ లెమన్ ఎల్లో అడగడం జరిగింది. సో వాళ్ళ కోసం అయితే మనము white and lemon yellow bulk లో అయితే తీసుకురావడం జరిగిందండి.
ఓకే. లెనిన్ అండి.
ఒక్కొక్కరికి 30 పీస్ 40 పీస్ ఎన్ని పీసెస్ కావాలి అన్నా నేనైతే ఇవ్వడానికి రెడీగా ఉన్నానండి. యూనిఫామ్ సెక్షన్ గా కావాలి అన్నా నేనైతే ఈ ఐటమ్ ని ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఓకేనా? ఇందులో ఒక పీస్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. చక్కగా లాస్ట్ టైం అయితే ఈ ఐటమ్ ని మనము 650 సేల్ చేసాము. ఇప్పుడు పైన కంపెనీ వాళ్ళతో మనం డిస్కస్ చేసి ప్రైస్ అయితే డ్రాప్ చేయడం జరిగిందండి.
ఓకే.
చూడండి, శారీ అయితే సేమ్ మనకి ఇట్లానే వస్తుంది. అండ్ ఇవాళ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 599, 599 రూపీస్ ఓన్లీ అండి.
599.
ఎవరైతే బల్క్ గా తీసుకుంటారో, ఇట్లాగా నాకు 20 పీస్ కావాలి, 30 పీస్ కావాలి ఇలా అడిగే వాళ్ళకి ప్రైస్ కొంచెం డ్రాప్ చేయడం అయితే జరుగుతుందండి వాళ్ళకి.
ఓకే. లెనినే కదా?
ప్యూర్ లెనిన్ అండి.
లెనిన్ వస్తుందా?
ఇదిగోండి మేడం, ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ మంత్ శ్రావణ మాసంలో హల్దీలకు కానీ వాళ్ళ ఓన్ పర్పస్ కానీ ఇప్పుడు బ్లౌజెస్ ముందే స్టిచ్ చేయించుకుంటారు కదా, వాళ్ళకి ఒకే సెక్షన్ లో ఎల్లో కావాలి అన్నా ఇస్తాను, వైట్ కావాలి అన్నా ఇస్తానండి.
ఓకే. అవును. ఓకే.
ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులో శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి 630 కటింగ్ అయితే వస్తుందండి. చీర జాకెట్ కలిపి 630 కటింగ్ లో మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ మనకి పళ్ళులోను బోర్డర్ లోను కట్ వర్క్ అయితే వస్తుందండి ఐటమ్.
ఓకే.
శారీ టోటల్‌గా ఇదండి.
మనకి శారీ మొత్తంలో కిందన ఇదిగోండి ఇలా గోల్డ్ థ్రెడ్ వర్క్ ఉంది చూసారా, ప్రతి ఒక్క పార్ట్ లో వస్తది, ఎక్సెప్ట్ కట్టు చెంగు.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
కట్టు చెంగు పార్ట్ లో మాత్రం రాదండి.
హుహుహు.
కట్టు చెంగు ఇదిగోండి ఇక్కడ దాకా ఉంది చూసారా మీరు, ఒక పావు మీటర్ కనిపించేంతవరకు ఖచ్చితంగా వస్తుందండి.
కొంచెం ఆ! కొంచెం అవునవును. కనిపించేంత వరకు అంతా వస్తది. ఓకే.
మార్కెట్ లో ఇదే ఐటమ్ సేమ్ కంపెనీలో ఇంకా తక్కువలో కూడా ప్రొవైడ్ అయింది.
హుహు.
కాకపోతే ఇప్పుడు చూసారు కదా కట్టు చెంగు దాకా మనకి వచ్చింది, అక్కడ మధ్యలోనే ఎండ్ అయిపోతుంది వర్క్.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
అంటే 630 కటింగ్ కూడా రాదు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా కొన్ని కొన్ని మినిమము మేజర్ ఇలాగా డిఫాల్ట్ అయితే ఉంటది.
హ్మ్.
ఇక్కడ ప్రైస్ తక్కువ ఉంది అనుకుంటారు, బట్ ఏంటంటే కస్టమర్ ఇవన్నీ ఆలోచించుకొని చూసుకోవాలి అండి.
అవును. ఓకే.
ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ పీస్, ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వడానికి రెడీగా ఉంది.
ఓకే.
అండ్ ఇందులో నా దగ్గర కలర్ చార్ట్ కూడా అవైలబుల్ గా ఉంది మేడం.
కలర్ చార్ట్ కూడా ఉంది.
కలర్ చార్ట్ కూడా అవైలబుల్ గా ఉంది.
ఓకే.
ఏంటంటే లాస్ట్ టైం ఏదైతే మనకి ఎక్కువ అడిగారు కామెంట్ సెక్షన్ లో ఈ వచ్చింది సార్ వైట్ కావాలి, లెమన్ ఎల్లో కావాలి, ఇలాగా ఆర్డర్స్ మనకి ఇట్లా రావడం వల్ల మనము మళ్ళీ ఇదే ఐటమ్ ని ఎక్కువ తెప్పియడం అయితే జరిగిందండి.
హ్మ్. హ్మ్. ఎక్కువ తెప్పించారు. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇప్పుడు చూపించేది వచ్చి మనము సెమీ ఉప్పాడ శారీస్ అండి.
హుహు. ఓకే. సెమీ ఉప్పాడ.
ఇందులో 2 డిజైన్స్ మనం అయితే తీసుకొచ్చామండి.
హ్మ్.
ఇవాళ ఇది మంచి ఆఫర్ ప్రైస్ లో తెచ్చాము.
ఓకే.
ఏంటంటే మనకి ఇప్పుడు ఆషాఢం సారీ అని టెంపుల్స్ డివోటీస్ కి ఇవ్వడం అయితే జరుగుతుంది శారీస్.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరి బడ్జెట్ ని బట్టి వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తారు.
అవును.
మనము ఇది మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో తెచ్చామండి.
హుహు.
ఇది ఏంటంటే మనకి మిక్స్ లాట్ లో వచ్చింది మేడం ఈ ఐటమ్.
ఓకే.
కేవలం 40 చీరలు మాత్రమే నా దగ్గర స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి.
హుహు. ఎంతండి ఇది ప్రైస్?
మేడం 675, 800 ఎబో కాంట్రాస్ట్ గా ఉండే ఈ ఐటమ్ ని మనం ఇవాళ కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం ఇస్తున్న ప్రైస్ వచ్చి 1100కి 2 చీరలు ఇస్తున్నామండి.
హ్మ్. ఓకే. 1100కి 2 శారీస్ అండి.
1100కి 2 శారీస్.
హ్మ్.
ఇందులో 6 శారీస్ ఎబో ఎవరు తీసుకున్నా 499కి ఇవ్వడం జరుగుతుందండి.
హ్మ్. ఓకే.
మనకి మొత్తము చక్కగా కాంట్రాస్ట్ తోనే వస్తుంది. అండ్ ఇందులో ఏ ఒక్క శారీ కూడా బ్లాక్ అయితే కలవదండి.
హ్మ్. హుహు.
మెయిన్ గా మనం తీసుకొచ్చిన కలర్స్ వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది గ్రీన్ లో 2-3 షేడ్స్ తీసుకొచ్చాము.
హ్మ్.
బ్లూ, పింక్, రెడ్, గంధం ఇటువంటి మెయిన్ కలర్స్ తీసుకురావడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు టెంపుల్స్ లో గాడ్సెస్ కట్టినా కూడా చాలా చాలా గ్రాండ్ గా ఉంటాయి అండి.
హ్మ్. ఓకే.
మీరు బయట ఈ ఐటమ్ పర్చేస్ చేయాలి అంటే బయట ఎక్కడైనా సరే 750 ఎబో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఇవాళ మనం కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం 1100కి 2 చీరలు ఇస్తున్నామండి.
ఓకే.
ఇదైతే ఉప్పాడ పట్టు ఎంత మెత్తదనంతో అయితే వస్తుందో అంతే మెత్తదనంతో మనకైతే వస్తుందండి.
బాగున్నాయి. హ్మ్. హ్మ్.
ఈ వీడియోలో మాక్సిమం మనం పట్టు కాన్సెప్ట్ ఫ్యాన్సీ ఐటమే చూపించడం జరుగుతుందండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి ఈ బడ్జెట్ లో ఏ ఐటమ్ అయినా సరే స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ వస్తుందండి. బట్ ఇక్కడ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర నుంచి మనకి డిజైన్ తోనే వస్తుంది అండి.
అవును.
బయట మీరు మార్కెట్ లో ఇప్పుడు గంగామంగ పట్టు ఉంది చూసారా, ఆ ఐటమ్ మీరు కొంచెం హార్డ్ ఫినిషింగ్ అయితే వస్తుంది, కొంచెం బుట్టలా నిలబడిద్దని కొంతమంది కస్టమర్స్ రివ్యూ అయితే ఉంది.
అవును.
ఇటువంటి ఐటమ్ తీసుకుంటే మీకు అటువంటిది ఏది ఉండదు, ఏది బుట్టలా నుంచోవడం కానీ ఏమి ఉండదు. సిల్క్ శారీ ఫోల్డింగ్ ఏ లెక్కనైతే అవుతుందో సేమ్ అదే మాదిరిగా వస్తుంది. అండ్ అందులో వచ్చేసి మీకు 4 కలర్స్ వస్తాయి. ఇందులో మీకు కలర్ ఆప్షన్ ఉంది. ఏంటంటే బ్రైట్ కలర్స్ కట్టినా కూడా చాలా బాగుంటది.
అవును.
అటు టెంపుల్స్ లో ఇచ్చుకోవడానికైనా, ఇటు పర్సనల్ గా సొంతానికి యూజ్ చేసుకునే వాళ్ళకి కానీ, సేల్స్ పర్పస్ వాళ్ళకి కానీ చాలా చాలా బాగుంటదండి. మన దగ్గర ఇది లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే.
లిమిటెడ్ స్టాక్ అని ఎందుకు చెప్తున్నాం అంటే ఎంత స్టాక్ ఉన్నా రీసెల్లర్స్ మనకి ఎక్కువ కాబట్టి వాళ్ళకి స్టాక్ సప్లై చేసే టైంలో ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి మంచి మంచి లేటెస్ట్ ఐటమ్ మన షాప్ దగ్గర నుంచి వాళ్ళు బడ్జెట్ ఫ్రెండ్లీలో పర్చేస్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇవాళ చూపించే ఐటమ్ మనము 3 పీస్ సెట్స్ అండి. ఇందులో party wear, cotton, khadi and మనకి రేయాన్ ఇట్లాగా ఒక 4 టైప్స్ అయితే ఐటమ్ మనం తీసుకొచ్చామండి కస్టమర్స్ ముందుకి.
ఓకే.
ఇది ఏంటంటే 3 పీస్ సెట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవ్వడం జరుగుతుందండి. మనము ఇప్పుడు ఒక సింగిల్ టాప్ కొంచెం మంచిగా డైలీ యూజ్ చేసుకునే ఐటమ్ మీరు పర్చేస్ చేయాలన్నా 250 రూపీస్ ఉందండి.
అవును.
మనము ఇవాళ 350 రూపాయలకే 3 పీస్ సెట్ ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే. ఒకటి ఓపెన్ చేస్తారా?
ఇదిగోండి ఇట్లాగా ఒక 5 డిజైన్స్ మనం అయితే తీసుకొచ్చాము. ఇదిగోండి ఈచ్ డిజైన్ లో కలర్స్ అయితే చూడండి మేడం. ఒక్కొక్క డిజైన్ కి ఇప్పుడు ఇది వచ్చేదంతా ఖాదీ మేడం. ఇందులో 8 కలర్స్ అయితే వచ్చేసింది. ఇందులో కస్టమర్స్ కోసం మనం ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తామండి.
ఓకే.
ఒక్కొక్కటి నేను పక్కన పెట్టుకుని చూపిస్తానండి. ఇది ఇంకొక డిజైన్ మేడం. ఇంకొక డిజైన్ లో వచ్చేసిన కలర్ చార్ట్ అండి ఇది. ఇదిగోండి ఆ కలర్ చార్ట్ ఇక్కడ ఉంది. ఇందులో కూడా ఒక పీస్ నేను ఓపెన్ చేస్తాను.
ఓకే.
ఇది నెక్స్ట్ చందేరి మేడం. ఇది పార్టీ వేర్ కలెక్షన్. ఇది లిమిటెడ్ స్టాక్ అండి మన దగ్గర ఉన్నదైతే. ఇదిగోండి ఇది ఒక ఐటమ్. ఇందులో కూడా కస్టమర్స్ కోసం ఓపెన్ చేస్తాము.
ఓకే.
ఇదిగోండి
ఇదొక డిజైన్.
ఇది ఒక డిజైన్. దేనికి దానికి సపరేట్ గా ఇదంతా మిక్స్ ఐటమ్ అండి. ఇట్లాగా మనకి ఐటమ్ అయితే రావడం జరిగింది. అండ్ that మనము వచ్చిన ఐటమ్ ఏంటంటే ఎక్సెల్ మాత్రమే వచ్చిందండి ఈ ఐటమ్ లో.
ఇప్పుడు ఇది ఏదైనా ఎక్సెల్.
ఏదైనా సరే ఎక్సెల్ అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి. ఇందులో మనము ఇవాళ కస్టమర్స్ కి మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నామండి. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి 349, 1000 కి అయితే 3 పీస్ ఇస్తున్నామండి.
ఓకే. 349.
ఓన్లీ ఇది వన్ డే ఆఫర్ అండి.
1000కి అయితే 3 పీస్. ఓకే.
ప్యూర్ కాటన్ అండి, pure cotton 3 piece set. ఇది టాప్ అండ్ బాటమ్ అండ్ ఇది వచ్చి దుపట్టా మేడం.
ఓకే.
ఇట్లాగా ప్యూర్ కాటన్. మీకు సిల్క్ మిక్సింగ్ మీరు కొనాలి అన్నా సరే మీకు మార్కెట్ లో 450 రూపాయలు ఉందండి.
అవును.
అటువంటిది మనము ప్యూర్ కాటన్ కానీ చందేరి కానీ పార్టీ వేర్ కానీ ఇట్లాగా ఏ ఒక్క పీస్ అన్నా మనం ఇస్తున్న రేట్ వచ్చేసి 349.
ఓకే.
ఇది వచ్చి నెక్స్ట్ డిజైన్ అండి. పళ్ళు.
మీరు ఇట్లాగా చున్నీ కొనుక్కోవాలన్నా 100 రూపాయలు ఉంది మేడం.
చున్నీ. అవును.
ప్లెయిన్ చున్నీ, బ్రాసో బోర్డర్
ఇలా వస్తుంది.
ఇదిగోండి, ఇది ఒకటి.
వైట్.
నెక్స్ట్ ఇది Chanderi madam, party wear collection.
Okay.
మనం ఇది కూడా కస్టమర్స్ కి 349 లో అందజేయడం జరుగుతుందండి.
ఇలా వస్తుంది.
ఇది కూడా మనకి వన్ సైడ్ దుపట్టా వస్తుందండి
ఓకే. ఇలా వస్తుంది.
ఇట్లాగా. నెక్స్ట్ వచ్చేసి ఖాదీ మేడం.
ఖాదీ.
మేడం రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే ఒక 10 పీస్ తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో అవైలబుల్ సైజెస్ మళ్ళీ చెప్తున్నాను, L and XL only.
Okay.
Double XL ఒక ఫ్యూ అయితే ఉంటాయి కొన్ని. ఎల్ ఎక్స్ఎల్ మేజర్ గా మన దగ్గర ఐటమ్ అయితే అవైలబుల్. లైట్ వెయిట్ లో వచ్చేసిన కోటా శారీస్ అండి, With triple border madam.
Okay.
ఈ ఐటమ్ మనకు వచ్చేసి
ఓకే అండి. చాలా లైట్ వెయిట్ ఉండే కోటా శారీస్ అండి.
చాలా లైట్ వెయిట్, బాగా class madam, full class item ఇది.
ఓకే. గ్యాప్ బోర్డర్ తో వస్తుంది అండ్ కలర్స్, డిజైన్స్.
గ్యాప్ బోర్డర్ తో వస్తుందండి. ఇది కస్టమైజేషన్ కానీ డైలీ యూసేజ్ కానీ ఐటమ్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఐటమ్. ఇదిగోండి,
ఓకే.
ఇది మేడం 8 పీస్ క్యాట్లాగ్ అండి. మొత్తము సింగిల్స్ ఏ వస్తుంది. కస్టమర్స్ కోసం మనం ఒక పీస్ కూడా అయితే ఓపెన్ చేసి చూపించడం జరుగుతుందండి. ఇప్పుడు చూడండి,
ఓకే. డిజిటల్ ప్రింట్ అండి. మొత్తం అంతా కూడా చాలా బాగుంది డిజైన్.
ఇదిగోండి మేడం,
టోటల్ శారీ.
ఇదైతే టోటల్ శారీ. అండ్ ఇందులో ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి 630 కటింగ్ తో అయితే వస్తుంది. ఇప్పుడు చూపించేది ఇదంతా శారీ వస్తుందండి. అండ్ ఈ పార్ట్ వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు blouse piece part.
Blouse.
And ఏంటంటే మనం ఫుల్లీ ఓపెన్ చేయమండి, ఏంటంటే ఫినిషింగ్ పోతుంది కాబట్టి మనం ఫుల్ లెంత్ లో అయితే ఓపెన్ చేయడం జరగదండి.
Okay. అవును. ఓకే.
మొత్తము క్లాస్ ఐటమ్ అండి. కస్టమర్స్ ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాము. అండ్ ఇందులో ఏంటంటే ఇప్పుడు ఈ కాన్సెప్ట్ అయిపోయింది అనుకోండి, ఈ క్యాట్లాగ్ అయిపోతే మనకి ఇంకొక క్యాట్లాగ్ అనేది వస్తుంది మేడం. ఇదిగోండి, మనకి ఈ శారీ మొత్తము వెయిట్ మీరు చెక్ చేసుకున్న నియర్లీ 350 గ్రామ్స్ ఉండడం కూడా ఎక్కువే. ఇది మనము మార్కెట్ లో 750 800 నడిచే ఐటమ్ ని మనం కస్టమర్స్ కి కేవలం 649 లో అందజేస్తున్నామండి.
ఓకే. 649.
649. అండ్ దీనికి అయితే 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మేడం.
<clears throat> Okay. ఓకే. 2 శారీస్ అయితే free shipping.
Free shipping madam. Customers కి ఎన్ని పీసెస్ కావాలని ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నాం.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
మేడం ఇదైతే మనకి డిజైనర్ పట్టు అండి. ఇది మామూలుగా మనకి ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి 2526, 2500, 2600 పైన ఉంటుంది.
ఓకే.
ఇది ఏంటంటే కొంచెము దాని నెక్స్ట్ ఐటమ్ అండి, ప్రీమియం కాదు, ఇమిటేషన్ లో వస్తుంది ఈ ఐటమ్. ఇది ఏంటంటే 750 నుంచి 800. అండ్ దీని పేరు కరీనా పట్టు అని వస్తుందండి ఐటమ్.
ఓకే.
ఇది కరీనా పట్టు.
కరీనా పట్టు. వీటిలో కలర్స్.
ఇదంతా మనకి premium range 6 to 8 colour chart అయితే ఇందులో మనకి ఇస్తున్నారండి. ఇదిగోండి మేడం.
ఓకే. ఎంతండి ఇది ప్రైస్?
మేడం ఇది 750 నుంచి 800 ఇన్ బిట్వీన్ లో ఉంటుంది. ఇవాళ దీనిని మనం కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం 499 రూపాయల్లో అందజేయడం అయితే జరుగుతుందండి.
499 rupees only.
499 rupees only అండి.
Okay.
ఇందులో 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 899కే ఇస్తున్నామండి.
2 saris తీసుకుంటే 899.
2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 899, అంటే సింగిల్ వచ్చేసి మనకి 500 దాకా పడుతుంది. 2 పీసులు తీసుకున్న వాళ్ళకి 450 రూపాయలు మాత్రమే ఈ ఐటమ్ అయితే పడుతుందండి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ మేడం. ఇదంతా మనకి శారీ వస్తుంది. మనకు ఒక పావు మీటర్ కట్టు చెంగు అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ కి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇదేంటంటే శారీ మొత్తం బ్లౌజ్ మొత్తానికి బుట్టీతో అయితే వస్తుంది మేడం ఈ ఐటమ్.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మేడం ఇప్పుడు మనం చూపించేది ఇదంతా బెనారసీ లెనిన్ అండి. ఏంటంటే మనకి సూరత్ లెనిన్, బెంగళూరు లెనిన్ ఇట్లాగ వస్తుంది. ఈ బెనారసీ లెనిన్ వచ్చేసి క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీతో వస్తుంది మేడం.
ఓకే.
ఇందులో మనం సింగిల్ డిజైన్ అయితే తీసుకొచ్చాము. ఇది అంతా 950 ఎబో రేంజ్ అండి. అసలు క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ చూస్తే కస్టమర్స్ కి ఈ ఐటమ్ అంతా అర్థమైపోతుందండి. చాలా చాలా బాగుంటుందండి ఐటమ్. ఇందులో వచ్చేసి 8 పీస్ కలర్ సెట్ వస్తుందండి.
ఓకే. అన్ని లైట్ చాటే వచ్చినట్టుందండి.
మొత్తం పేస్టల్ మేడం. ఇవాళ దీన్ని మనం 499 లో ప్రొవైడ్ చేస్తున్నామండి.
Okay. 499 rupees only. ఇది sari.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇదంతా శారీ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ వస్తుందండి.
ఓకే.
ఇందులో కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇస్తామండి. అండ్ ఇందులో 4 పీస్ 5 పీస్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. క్వాంటిటీ తీసుకునే వాళ్ళకి, రీసెల్లర్స్ పర్పస్ వాళ్ళకి ఐటమ్ అయితే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం అయితే ఇవ్వడం జరుగుతుంది madam.
Okay. Next collection ఏంటండి?
Banarasi organza.
Okay.
బెనారసి ఆర్గంజా శారీస్ అండి. డిజైన్స్ అయితే అసలు చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ అండి బాగా.
బాగా లైట్ వెయిట్ అండి. 2800, 3000 పైన ఐటమ్ మేడం ఇది. ఇదంతా ఫస్ట్ క్వాలిటీ మనకి లాట్ లో వచ్చింది.
ఓకే.
ఇవాళ ఏ రెండు చీరలు అయినా సరే మనం 3000లో ఇస్తున్నామండి.
ఏ రెండు చీరలైనా 3000.
3000.
ఓకే. 2 శారీస్ 3000 అండి. సింగిల్ శారీ 1500 పడుతుంది.
సింగిల్ శారీ 1500 పడుతుంది.
ఓకే.
ఓన్లీ 6 పీస్ సెట్ మాత్రమే వచ్చింది. దీనికి ఫ్యాబ్రిక్ క్వాలిటీ వాల్యూ ఎన్ని తెలిసిన వాళ్ళకి వెంటనే అర్థమవుతుందండి. ఇదేంటంటే ఎందుకని మనం ఎలా చెప్తున్నామంటే ఆర్గెన్జా శారీ 400లో ఉంది, 4000లో కూడా ఉంది.
అవును.
అందుకని మనం ఇలా చెప్పడం జరుగుతుంది. ఆర్గెన్జా సేమ్ సూరత్ ఐటమ్ లో ఉంది, బెనారస్ లోనూ ఉంది, బెంగళూరులోనూ ఉంది.
అవును.
ఇట్లా బెంగళూరు కానీ బెనారస్ ఐటమ్ కానీ హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. అండ్ మెజర్మెంట్ కూడా మనకి చాలా చక్కగా వస్తుంది. ఇదిగోండి పళ్ళు చూసారా, ఈ మినా బ్రొకెట్ తో ఎంత క్లాసీగా వస్తుందో.
బాగుందండి, చాలా బాగుంది.
అండ్ మనకి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలర్ బోర్డర్ తో బ్లౌజ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ కి సేమ్ అట్లాగే మనకి బోర్డర్ వస్తుంది. ఏంటంటే హ్యాండ్స్ నీట్ గా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
హ్యాండ్స్ బార్డర్ వస్తుందా?
అండ్ పళ్ళు ఎండ్ లో ట్యాజిల్స్ కూడా వస్తాయి. టోటల్ గా 6 కలర్స్ అండి. ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాను. సింగిల్ పీస్ అయినా ఇందులో ప్రొవైడ్ చేస్తానండి. ఎందుకంటే కొంచెం ప్రీమియం రేంజ్ కదా, ఒకే డిజైన్ ఇట్లాగా 2 శారీస్ ఆఫర్ ఇచ్చాం.
ఓకే. ఓకే.
బట్ కొంతమంది సింగిల్స్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి వాళ్ళకి సింగిల్ పీస్ కూడా మనం ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే.